హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఇంట్లో మేము ప్రసాదం చేస్తున్నాము పీర్ల కోసం. ఇప్పుడు మా అత్త చపాతీ పిండి చపాతీలా చేస్తుంది, మా అమ్మమ్మ అలా కాలుస్తుంది, మా అమ్మ అలాగా పిసుకుతుంది. అవన్నీ పిసికినాక మిక్సీలో తిప్పుతాము పౌడర్ లాగా. మేము Malidha అంటాము, మీరేమంటారో మాకు తెలియదు. అయితే ఇప్పుడు ఈరోజు పీర్ల దగ్గరికి ఇదే తీసుకెళ్తాం మేము సదింపుల కోసం. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత కూడా చూపిస్తాను మొత్తం అయ్యేది ఎలా చేస్తారు ఏంటి అనేది. ఓకేనా, టేస్ట్ చేసేది చూపియను, లాస్ట్లో చూపిస్తాను సదింపులు అయిపోయినాక. ఓకేనా, సదింపులకి ముందు ఎంగిల్ చేయకూడదు. ఇలాగా మిక్సీలో వేసి తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా ఇంత ఒక్కలుగా ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇది వేరే డేక్షాలో అయితే వేసుకున్నాం అండి. అట్లా వేసేసుకొని మళ్ళీ ఇంకో ట్రిప్.
चाय पी को हमें उधर सड़क थे और ड्रम में पानी नहीं करते, पाइप खींच को मोटर ऑन कर लो।
ట్రయాంగిల్ కదా బాబా,
ये सब भी मिला के रखे जब अभी टाइम पकड़।
నాగురుకు भी दिखाओ।
वीडियो दिखा।
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అత్తయ్య కొబ్బరి తురుముతా ఉంది ఇట్లాగా. ఇది కూడా వేస్తాం అందులోకి. ఇదిగోండి మా చిన్న అత్తయ్య, అప్పుడు హాయ్ చెప్పింది కదా ఆమె ఈమె. ఫ్రెండ్స్, యాలక్కాయలు కూడా ఇందులోనే వేసుకున్నాను. నేనైతే 5 వేసుకున్నాను, మీరు ఎన్ని వేసుకుంటారో మీ ఇష్టము. 5 యాలక్కాయలు అయితే వేసుకున్నాను, అంటే పౌడర్లో చేసుకోవాలి కదా ఎలాగో అని చెప్పేసి ఇందులోనే వేసేసాను. ఇదిగోండి కొబ్బరి వేస్తుంది ఇప్పుడు మా అత్త ఇందులో కొబ్బరి తురుము.
Malidha आता है जरा जरा।
అండి, అలా కలిపేసుకొని చక్కెర అనేది మనము అందాసగా వేసుకోవాలి. అంటే గ్లాస్తో ఏదో ఒక గ్లాసు స్వీట్నెస్ని బట్టి. మనం టేస్ట్ అయితే ఇప్పుడు చూడకూడదు కదా, అందుకోసము అలాగా మంచిగా కలుపుకోవాలి.
एक कार पकड़ ले, मैं पान लगाया था।
ఫ్రెండ్స్, చక్కెర ముప్పావు కిలో వేసుకుంటున్నారు. అయితే మనము పిండి కేజీ తీసుకున్నాము. కొబ్బరి ఒక బట్టి తీసుకున్నాము, ఒక వైపుది ఒక అదే గిన్నె అంట ఒకటి కొబ్బరిది. అండ్ ఇప్పుడు యాలుక్కాయలు 5 తీసుకున్నాను నేనైతే. ఒక కేజీకి చపాతీ పిండికి పావు కేజీ తక్కువ కేజీ, ముప్పావు కేజీ చక్కెర తీసుకున్నాము. ఇప్పుడు మంచిగా అది కలిపేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు కేజీ. స్వీట్ కొద్దిగా నార్మల్గా ఉండాలి, మైల్డ్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి కొంచెం పావు కేజీ తగ్గించుకొని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye. ఇప్పుడు నేను ఇది టేస్ట్ అయితే చూడకూడదు కాబట్టి తర్వాత లాస్ట్లో కుదిరితే చూపిస్తాను. ఓకేనా? Thank you, bye. నెయ్యి కూడా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పావు కేజీ వేసుకోండి వేసుకునే వాళ్ళు నెయ్యి, లేదంటే ఇట్లా అందాసగా కూడా వేసుకోవచ్చు. మీరు కాల్చుకునేటప్పుడు చపాతీ ఆయిల్ వేసుకోకుండా నెయ్యితో, ఉట్టిగా నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి. కొంతమంది ఇష్టం ఉంటుంది నెయ్యి, కొంతమంది ఇష్టం ఉండదు నెయ్యి అనేది. అందుకోసము మాకు నెయ్యి ఎక్కువ తినం మేము, ఆయిల్తోనే కాల్చుకున్నాం చపాతీ. ఇప్పుడైతే నెయ్యి కొద్దిగా వేసుకున్నాము. ఓకేనా friends? Thank you, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్. జీడిపప్పు కూడా వేసుకుంటున్నాం. ఓకేనా? మీ ఇష్టం, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
यार, एक डाले थे, खजूरा डाले थे, सूखे खजूर।
కూర్చో.
सवारी।
ఇదిగోండి ఫ్రెండ్స్, జీడిపప్పులు అలాగా నెయ్యిలో వేయించి అట్లా వేసారు.
అత్తే మన స్పెషల్ చేసింది.
హాయ్ బోలో video.
Hello. Bye.
Friends, like, share and subscribe my channel. Subscribe చేసుకున్నాక మీకు బెల్ ఐకాన్ అనేది ఉంటుంది. ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. అంటే I mean, నేను కొత్తగా పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ దాకా వచ్చేస్తాయి. ఓకే నా friends? Thank you, bye, take care.